ప్రేమ్ నిషాల ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఇంకెంత అవమానించాలో అంత అవమానిస్తారు చామంతిని. నిషాకి డ్రెస్ వేయడం దగ్గర నుంచి చెప్పులు తొడగడం వరకు అన్నిటికీ చామంతినే పిలిచి తను చాలా అవమానిస్తారు. ఇంకా నిషా వాళ్ళ అన్నయ్య వస్తే ఇంకా తనని చామంతి ఏం జరిగింది చెప్పు అంటే, వద్దు బాబు గారు మీరంటే డబ్బున్న వాళ్ళు, మేమంటే లేని వాళ్ళం కదా అని చెప్పి ఇంకా చామంతి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం జరిగింది చామంతికి, ఎప్పుడు నన్ను పేరు పెట్టి పిలిచేది, ఇవాళ ఏంటి వద్దు బాబు గారు అని అంటుంది, ఏదో జరిగిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే తెగ నేను నీకు చెప్పలేను చామంతి, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల నేను నీకేమీ చెప్పలేను అని చెప్పి అంటాడు ప్రేమ్. ఇంక ఇదంతా వింటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చామంతి అయితే. ఇంకా చామంతి కూర్చొని తన ప్రేమకు రాసిన కవితలు అన్నీ ఒక బుక్లో ఉంటాయి, అవన్నీ చింపేస్తూ ఉంటుంది. ఇంకా బయట పిల్లలందరూ ఆ పేపర్స్ తీసుకెళ్ళి పడవలు చేసుకుంటూ ఉంటారు వర్షాకాలం కాబట్టి. ఇంకా ఆ పేపర్స్ చూసి ఈ చామంతి రాసిన పేపర్స్ అనుకొని ఇంకా ప్రేమ అయితే ఆ పేపర్స్ అనేవి తెచ్చుకొని దాని రూమ్లో పరుచుకొని చూసుకుంటూ ఉంటాడు. ఇదంతా జరుగుతుంటే వెంటనే నిషా రూమ్లోకి వచ్చి చూస్తూ ఉంటుంది, ఏంటి ప్రేమ్ ఇలా చేస్తున్నాడని చెప్పి. ఇంకా ప్రేమ్ ఇలా అనుకుంటా కూడాను, చామంతి నన్ను ఎంతగా ప్రేమించిందో అని చెప్పి ఈ మాటల ద్వారా ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది అని చెప్పి. ఇంక ఇది చూస్తే చామంతి చిట్టి దగ్గర చెప్తూ ఉంటుంది, చిన్నబాబు ఎంత మంచివాడు కాదు, తన మనసు లేనివాడు అని చెప్పి అంటే చిట్టి ఇలా అంటూ ఉంటాడు, కాదు చామంతి, ప్రేమ్ నేను చాలా ఎంత ప్రేమించాడో నీకు కూడా తెలియదు, చాలా ఎక్కువ ప్రేమించాడు అని చెప్పి.